నమస్కారం నేను క్షమించండి ఎందుకంటే ఈ ఒక్క సమస్య నేను అయితే పోరాడుతున్నానో మా స్టూడెంట్స్ కోసం అండ్ మా కాలేజీలో ఆపోజిట్లో ఉన్న పని చేసుకుంటూ ఉన్న ప్రజల కోసం అండ్ వ్యాపారాలు చేసుకుంటున్న ప్రతి ఒక్కరి కోసం అండ్ నేను ఫస్ట్ నుంచి దాని మీద మాట్లాడుతుంటే అది తప్ప డైవర్షన్ చేస్తూ నా మీద అటాక్లు చేస్తూ నా కుటుంబ సభ్యులను లాగుతూ నన్ను ఒక మనిషిని ఎన్ని విధాలుగా ఇబ్బంది పెట్టాలో అన్ని విధాలుగా ఇబ్బంది పెట్టేస్తున్నారు అండ్ అనుకుంటున్నారేమో అది జరగని పని ఈ జన్మకు జరగదు అది నేను తప్పు చేయలేదు నా మీద నా భార్య మీద దాదాపు ముప్పై రెండు కేసులు కేసారు ముప్పై ముప్పై రెండు కేసులు ఢిల్లీ నుంచి వాళ్ళ మనుషులతో తిరుపతి నుంచి హైదరాబాద్ నుంచి ఎన్ని కోర్టులుంటాయి అన్ని కోర్టుల నుంచి ఎన్ని కలెక్టర్ ఆఫీసులు ఉంటాయి అన్ని కలెక్టర్ ఆఫీసుల నుంచి అండ్ అన్ని బోగస్ కేసులే అండ్ అన్నింటికి నాది ఒకటే రిప్లై ఎందుకంటే నిజానికి ఒకే వర్షన్ ఉంటుంది అబద్ధానికి అన్ని వర్షన్స్ ఉంటాయి క్లుప్తంగా ఈ మధ్య జరిగింది నేను ఫస్ట్ నేను చెప్తాను వీళ్ళు బోన్సర్ చేసుకొని మా వాళ్ళందరినీ కొడుతున్నారు అక్కడ ఊరు వాళ్ళందరినీ కొడుతున్నారు స్టూడెంట్స్ని కొడుతున్నారు అని నేను చెప్తూనే వస్తున్నాను నేను అలా చెప్తూ ఉండగా మన నేను రాయచోటికి ఒక ఫంక్షన్కి వెళ్ళినప్పుడు ఆ ఫంక్షన్లో ఇక్కడ ఉన్న వాళ్ళందరూ వచ్చి ఒక వ్యక్తి రాకుండా ఇక్కడ వ్యాపారం చేసుకుంటుంటే ఆయన స్టోర్లో దూరి వస్తువులన్నీ ధ్వంసం చేసి కొట్టేసి అక్కడ ఉన్న స్టూడెంట్స్ని కొట్టి అద్దలన్నీ పగలగొట్టి ఆ వీడియోస్ అన్నీ వచ్చాయి బయటికి ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి అన్నీ నేను చంద్రగిరి సిఐ గారికి ప్రతి ఒక్కరికి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది ఓనర్ ఇంకా కనిపించలేదు ఆయన ఏమయ్యాడు ఎవరు దీంట్లో ఉన్నారో తెలియదు కాకపోతే వచ్చి కంప్లైంట్ అని చూసిన వాళ్ళు వచ్చి కంప్లైంట్ ఇస్తున్నా కంప్లైంట్ తీసుకోలేని పరిస్థితి కంప్లైంట్ రాసిస్తే కంప్లైంట్ బాగాలేదు ఇది బాగాలేదు సో ఇంకోటి రాసుకోరండి ఒక మూడు రోజుల తర్వాత కాదండి చెప్తున్నంత కంప్లైంట్ అంటే ఇంక మూడు రోజులు అయిపోయింది కదా ఇంకెందుకు అంటే ఇన్ని రోజులు నేను కొట్లాడుతున్నారని చెప్తూ పోరాటం జరిగే మధ్యలోనే ఇలా వచ్చి అటాక్ చేసుకుని ఎవడేం చేయలేరు ఇక్కడ అని ఒక మోపక్రసీ జరుగుతుంది అండ్ నిన్న రాత్రి కూడా నిన్న నాకు ఇంటెలిజెన్స్ నుంచి మా హాస్టల్లోనర్ సురేష్ అన్నకి ఆ వాయిస్ రికార్డింగ్ కూడా మీకు పంపిస్తాను ఫోన్ చేసి నేను ఆనరబుల్ సీఎం గారి దగ్గర బందోబస్తులో ఉన్నాను మనోజ్ గారు అక్కడికి వచ్చారా ఎందుకు వచ్చారు మీ హాస్టల్ దగ్గరికి వచ్చారా ఎఫ్ఐ దగ్గర రెస్టారెంట్ దగ్గరికి వచ్చారా ఏదైనా ప్రోగ్రామ్ చేశారా నేను ఆ సార్కి చెప్పాను సార్ ఇఫ్ ఎనీథింగ్ నన్ను అడగ అడగండి నేను ఆ సార్తో ముందు కూడా మాట్లాడాను మీరు వాళ్ళని ఇబ్బంది పెట్టకండి ఎనీథింగ్ ఎనీ టైం నాకు ఫోన్ చేయండి అన్న పైగా నిన్న రాత్రి నిన్న మధ్యాహ్నం త్రీ ఫోర్కి అలా జరిగింది ఆ ఫోన్ రావడం నేను ఆ సార్తో మాట్లాడటం మళ్ళీ నిన్న రాత్రి నేను ఇక్కడ తెలిసిన వాళ్ళ రిసార్ట్లో ఉంటే ఇప్పుడు దాదాపు ఒక ఇరవై పదిహేను ఇరవై ఇల్లు ఉంటాయి అక్కడ వాటి మధ్యలో అన్ని దాటుకుంటూ సైరన్ వేసుకుంటూ పదిన్నరకి వచ్చి నేను నా నెక్స్ట్ ఫిల్మ్ డైరెక్టరు నా సిబ్బంది అందరు కూర్చొని మేము అప్పుడే డిన్నర్ కూర్చొని తిందామని కూర్చున్నప్పుడు సరాసరా సరే సరే అని వచ్చారు సరే ఏంటని అందరు కంగారబడి వెళ్ళారు ఏంటి సార్ అంటే మీరంతా ఇక్కడ ఏం చేస్తున్నారు నేను సీఎం గారి దగ్గర నుంచి వస్తున్నాను ఆనరబుల్ సీఎం గారి దగ్గర నుంచి వస్తున్నాను నీ పేరేంటి నీ పేరేంటి ఏ ఊరు అసలు ఇక్కడ ఎందుకు ఉంటున్నారు మీరు అని రాత్రి పదిన్నరకి ఒక ఎస్ఐ గారు కానిస్టేబుల్ గారు అండ్ నేను వెంటనే దిగాను కిందకి సార్ ఏంటి సార్ సీఎం గారు దగ్గర నుంచి వచ్చారని చెప్తున్నారు వాట్ ఇట్ డి వీ డూ మిస్టేక్ సార్ ఒకసారి నాకు చెప్పండి ఎవరు అప్రోచ్ అయ్యారో నేను వచ్చి కలుస్తాను సార్ అని చెప్పాను లేదు లేదు సీఎం గారు లేదు మీరు ఆయన బందోబస్తు ఫినిష్ చేసుకుని వచ్చాను అని చెప్పి ఆయన మాట మార్చారు ఓకే సార్ అండ్ మేము దాదాపు ఒక పది పదిహేను మంది ఉన్నామండి ఇక్కడ రిసార్ట్లో ఒక మూడిల్లు తీసుకుని ఉన్నాము అండ్ అందరూ చూస్తున్నారు అండ్ రికార్డింగ్స్ అన్నీ చేస్తున్నాం మేము జరిగిందంతా లేదు సార్ ఇలా అన్అఫీషియల్ గారు కాదు సార్ స్టేషన్కి వెళ్దాము అక్కడైతే రికార్డింగ్ ఉంటుంది డైరెక్ట్ డీజీపీ గారి ఆఫీస్కి ఉంటుంది లెట్స్ డూ దట్ రికార్డింగ్ కాదు సార్ అని చెప్పి మీ కార్తండి స్టేషన్కి స్టేషన్కి వెళ్ళి నాకు ఒకటే చెప్పండి సి ఆనరబుల్ సీఎం గారి పేరు ఎందుకు తీశారు మీరు అండ్ మా వాళ్ళని ఎందుకు ఇంట్రిడేట్ చేస్తున్నారు అక్కడ షాప్ ఇవి అదంతా చేసి నేను కంప్లైంట్ చేస్తుంటే వాళ్ళని ఏం చేయట్లేదు అది అడిగిన వాడిని మాత్రం ఇలా వచ్చి టార్చర్ చేస్తున్నారు భయానికంటే ప్రేమ గొప్పదండి అది నేను నమ్ముతాను అండ్ నేను మళ్ళీ చెప్తాను జరిగింది ఇది అండ్ నేను అక్కడికి వెళ్ళిన తర్వాత పోలీస్ స్టేషన్కి నేను నా కార్లోకి స్టేషన్కి వెళ్ళాను వెనకల్లి ఎస్ఐ గారు వస్తున్నారు స్టేషన్ లోపల ఆగి వెళ్ళిన తర్వాత ఎస్ఐ గారు ఐదు వందల మీటర్ల దూరంలో ఆగారు ఆగిన తర్వాత మా వారు వెళ్ళి సార్ సార్ వెయిట్ చేస్తున్నారు రెండు ఇంటిగా అని కారు తీసి ఆయన వెళ్ళిపోయాడు ఆయన కానిస్టేబుల్ గారు నేను లోపలికి వెళ్ళి హెడ్ గారు ఉన్నారు ఇంకో కానిస్టేబుల్ గారు ఉన్నారు అయ్యా కెమెరా ముందు అని చెప్పి అయ్యా ఇలా వచ్చి నన్ను డిస్టర్బ్ చేశారు ఎందుకు చేశారంటే ఎస్ఐకి ఫోన్ చేసుకుని నేను అంటే స్పీకర్ పెట్టండి అన్ని రికార్డ్ చేశారు అండ్ అఫీషియల్ ఆ కెమెరా ముందు మాట్లాడుకున్నాం దయచేసి పోలీస్ స్టేషన్ జరిగిన రికార్డింగ్స్ కుదిరితే చూడండి మీరు తెప్పించుకొని ఏం జరిగింది ఇదండి జరిగింది అండ్ ఎస్ఐ గారు రాలేదు ఎవరు రాలేదు నేను ఎక్కడే వెయిట్ చేస్తున్నాను ఈలోగా సిఐ గారి ఫోన్ చేస్తే నాకు మెసేజ్ పెట్టండి సార్ మా వాళ్ళకి నేను ఇక్కడ నన్నే ఇంత ఇంటిమిడేట్ చేసి నన్నే ఇలా తొక్కాలని ఉంటే ఇంకా మిగతా వాళ్ళందరినీ ఏం చేస్తారు సార్ మీరు నేను ఊరి దాటాక వాళ్ళని ఏం చేస్తారు సార్ వాళ్ళకి ఏం ప్రొడక్షన్ ఉంది అని చెప్పి అనడం జరిగింది సో దీని ఇది జరిగింది ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్క న్యూస్ క్యారీ చేస్తున్నారు బట్ దిస్ ఇస్ ద ఫ్యాక్ట్స్ అనిపి నా దగ్గర ప్రతిదీ ఫ్యాక్ట్ ఉంది నన్ను తప్పైతే నా షర్ట్ పట్టుకొని ఉన్నవరే మనో తప్పురా అడగట్టు వీడు ఐఎమ్ రెడీ ఫర్ దట్ బట్ దీంట్లో ఈ జరిగిన దీంట్లో ఏది నాది ఒక తప్పు లేదు అండ్ ఈరోజు కూడా ఆయన టు మీట్ ఎస్పీ గారు ఈరోజు ఐదు గంటలకి ఆయన కలిసి ప్రతి ఒక్క ప్రూఫ్ ప్రతిదీ నా దగ్గర ఉండేది వెళ్ళి తీసుకెళ్ళి చూపించి సార్కి సబ్మిట్ చేయాలనుకుంటున్నాను థ్యాంక్ యూ సో మచ్ అండి జై హింద్